Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని వీరుని తండా గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ మీనా ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శంకర్తో పాటు మరి అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ వివరించామని, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా గ్రామ ప్రజలకు వివరించామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలను ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో ICDS supervisor Mamata, APM Raju, union bank manager Bhanuteja, panchayat కార్యదర్శి దయానంద్, ఇతర శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
వైద్య రంగానికి సంబంధించిన ఎటువంటి సేవలు మీకు కావాలన్నా సలహా సూచనలు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. మీకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మా ఆశా వర్కర్ వాళ్ళు, సిస్టర్ వాళ్ళు ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. సో మీకు ఎట్లాంటి సదుపాయాలు కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇటు అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ.
బడ్జెట్ అంటే 90% బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం నుండే వస్తుంది. ఒక 10% బడ్జెట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సప్లై చేయబడుతుంది. అదేవిధంగా 2018 సంవత్సరంలో పోషణ అభియాన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే శిశు మరణాల రేటును తగ్గించడం, మాతృ మరణాలు అంటే డెలివరీ అవ్వడంతో చనిపోవడము, పుట్టిన పిల్లలు చనిపోయిన పిల్లలు పుట్టడం, ఇలాంటి పిల్లల మరణాలను తగ్గించడానికి ఒక గర్భవతి గర్భం మొదలైనప్పటి నుంచి మంచి పోషకాహారం తీసుకోవాలన్న ఉద్దేశంతో మంచి పోషకాహారం పైన అవగాహన కల్పిస్తూ అందిస్తూ దేశ.